గొర్రెల్లో చాలా రకాలున్నాయి. కమర్షియల్గా పెంచాలి అనుకునే రైతులు నెల్లూరు జోడిపి, నెల్లూరు బ్రౌన్, పల్లా, మాచర్ల బ్రీడ్ రకాలను ఎంపిక చేసుకోవాలి అంటున్నారు రామకృష్ణ. మంచి పోషణ అందిస్తే ఒక్కో గొర్రె పిల్ల ఒక నెలకు సుమారు నాలుగు కిలోల నుంచి ఐదు కిలోల బరువు పెరుగుతాయంటున్నారు. విదేశీ జాతులు ఉన్నప్పటికీ వాటి క్రయ విక్రయాలు ఆశాజనకంగా ఉండనందున వాటి జోలికి వెళ్లవద్దని సూచిస్తున్నారు.
ఈ గొర్రెలలో చాలా రకాలు ఉన్నాయి. ఖచ్చితంగా మన మహబూబ్నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లా ప్రాంతానికి వస్తే డక్కని ఉంటాయి. ఈ డక్కని అనేది ఎదుగుదల చాలా తక్కువగా ఉంటుంది. కాకపోతే ఈ వాతావరణ పరిస్థితి, ఏ వాతావరణ పరిస్థితులైనా తట్టుకొని నిలబడే శక్తి ఉంటుంది. కానీ మనం కమర్షియల్గా పెంచాల్సినప్పుడు ఈ డక్కన్ జాతి అనేది మనకు సరిపోదు. మనం ఎప్పుడైతే కమర్షియల్గా పెంచాలి, ఈ కమర్షియల్గా ఇవి మనం లాభదాయకంగా ఉండాలంటే నెల్లూరు జొడిపి కానీ పల్లా కానీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి నెల్లూరు జొడిపి, పల్లా, లేదంటే నెల్లూరు బ్రౌన్, లేదంటే మరి మాచర్ల బ్రీడ్, ఇవి అత్యధికంగా వెయిట్ వచ్చేటువంటి జాతులు. మనం మంచిగా పోషణకరం మంచిగా ఇవ్వగలిగితే ఒక నెలకు సుమారుగా ఐ ఐదు నాలుగు కిలోల నుంచి ఐదు కిలోలు పెరుగుతాయి. కాబట్టి లాదాపు అక్కడ అదే డక్కన్ జాతి తీసుకుంటే మనకు నెలకు రెండున్నర నుంచి మూడు కిలోలు మాత్రమే వస్తాయి. కాబట్టి అవి పోషణకు అనేది సరిపోదు. ఇంకా కూడా మనకు ఇంకా కూడా విదేశీ జాతులు ఉన్నాయి. దాంట్లో మన దగ్గర మన వాతావరణానికి కానీ మనం ఉన్నటువంటి మార్కెట్లో కానీ అమ్మకం అనేది తక్కువ ఉంటాయి. కాబట్టి మనం ఆ జాతుల కంటే మన ప్రాంతానికి, మన భారతదేశానికి చెందినటువంటి ప్రాంత జాతులైన నెల్లూరు జొడిపి అనేది చాలా బాగుంటుంది. చాలా మనకు వెయిట్ కూడా వస్తుంది, చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది, ఆకర్షణగా ఉంటుంది, మటన్ కూడా చాలా బాగుంటుంది. అయితే ఈ తెలంగాణ ఆంధ్ర ప్రాంతం ఎవరైనా ఈ గొర్రె పొట్టేళ్ళు పెంచాలన్న ఆలోచన ఉంటే మాత్రం మాచర్ల బ్రీడ్ అయినా పర్లేదు, నెల్లూరు జొడిపి అయినా పర్లేదు. ఈ రెండిట్లో ఏ జాతి తీసుకున్నా కూడా దీంట్లో ఎదుగుదల శాతం ఎక్కువగా ఉంటుంది, రైతుకు లాభం జరగడానికి ఎక్కువ అవకాశం ఏర్పడుతుంది. మనము ఈ యొక్క పొట్టేలు పిల్లలను పెంచాలని అనుకుంటే స్టాల్ ఫీడింగ్లో అలవాటు చేయాలని ఒక ఆలోచన మనకుంటే ఖచ్చితంగా మే నెలలో తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఎందుకంటే మే నెలలో బయట ఎలాంటి మేతలు దొరకవు కాబట్టి మనం ఏదైతే మేత ఇస్తామో ఆ మేతను తీసుకోగలుగుతాయి. కాబట్టి మనము మే, ఏప్రిల్, మేల ఈ గొర్రె పిల్లలను కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఈ యొక్క ఎండ తాపం ఎక్కువగా ఉంటే ఇవి ఎండ దెబ్బ కానివ్వండి, మరి సీజనల్ రోగాలు రావడానికి కూడా ఆవశ్యకత ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు పీపీఆర్ పుర్రు, పారుడు రోగం పుర్రు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈటీ పాటు రోగం రావడం జరుగుతుంది. కాబట్టి మనం ముందస్తుగా ఈ నటల నివారణ చర్యలు తీసుకొని ఈ సీజనల్ వైజ్గా ఎట్లాగో మనం మార్చ్ లేదా May, April, last June first week వరకు కూడా తెచ్చుకోవచ్చు. ఆ ఏవైతే జూన్ కానీ ఈ తొలికరి వర్షాలు పడుతుంటే పాటలు వస్తాయి కాబట్టి ఆ సంబంధిత వ్యాక్సిన్స్ వేసుకొని మరి మనము ముందుగా తక్కువ ఖర్చు, వీలైనంత తక్కువ ఖర్చు షెడ్డు, వాటికి తినడానికి అవసరమైనటువంటి పరికరాలను సమకూర్చుకొని మరి పశు వైద్యుని సలహా మేరకు మనం మనకు అవసరం మన దగ్గరలోని మనకు మన దగ్గరలో ఉన్న ప్రాంతంలో ఏ ప్రాంతంలో అయితే తక్కువగా దొరుకుతాయో ఆ ప్రాంతంలోనే ఈ గొర్రె పిల్లలను కొనుగోలు అనేది చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మనం నేను గమనించింది ఏంటంటే మనం ఏమైతే తే ఎన్ని ఎన్ని పెట్టాలనుకుంటున్నామో ఒక్కసారి కానీ రెండు సార్లు కానీ మాత్రమే తెచ్చుకోవాలి. ఎక్కువ సార్లు తక్కువ తక్కువ రేటు వస్తున్నాయి, ఎక్కువ సార్లు తెచ్చుకుంటే ఏమైందంటే వివిధ ప్రాంతాల్లో వివిధ రోగాలు ఉండడం వల్ల ఈ రోగాలు వ్యాప్తి చెంది మరణాల సంఖ్య పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి మనం తెచ్చుకునే ముందే మనం ఎన్ని ఎన్ని పెంచగలుగుతాం ఆ వాటికి అనుగుణంగా ఒకసారి కానీ రెండుసార్లు కానీ అంతకంటే ఎక్కువ మాత్రం తెచ్చుకోవద్దు. అయితే ఇవి లాభదాయకంగా ఉండాలంటే యాభై పైచిలకు వంద లోపు మాత్రం ఖచ్చితంగా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనకు ఒక లేబర్ అవసరం ఉంటాడు, మేత అవసరం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా యాభై పైన వంద లోపు ఒక ప్లాన్ వేసుకొని రెండు విడతలు కానీ ఒక విడత కానీ తెచ్చుకొని మనకి ఏవైతే ఈ సీజనల్ why disease కానీ ఈ సీజనల్ వైజ్గా ఉన్నటువంటి వ్యాక్సిన్స్ మెడిసిన్స్ తాపి మనం సంరక్షించుకుంటే మంచి లాభదాయకంగా ఉంటుంది. రైతుకు వెన్నుముకలాగా ఉండేటువంటి వ్యాపారం ఈ యొక్క గొర్రెల పొట్టేళ్ళ పెంపకం కానీ గొర్రెల పెంపకం కానీ. గొర్రెల పెంపకం అనేది నష్టం వచ్చే వ్యాపారం కాదు. ఎందుచేతనంటే మరణాల సంఖ్య ఎక్కువగా ఉంటే మాత్రమే నష్టం వస్తుంది, లేకపోతే మాత్రం నష్టం అనే సమస్య లేదు. ఎప్పుడైతే మనం తెచ్చిన పిల్లలు మరణిస్తాయో హండ్రెడ్ పర్సెంట్ నష్టం. మరణించకుండా మనం దానిలో పెంచగలిగితే మన పెట్టుబడికి ఎక్కడ నష్టం అనేది జరగదు, లాభంలోనే ఉంటుంది. ఎందుచేతనంటే ఈరోజు మా మార్కెట్లో ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల కిలో మటన్ రేట్ ఉంది. కాబట్టి మనం పిల్లలు తెచ్చుకునే ముందు మాత్రం సుమారుగా ఒక మూడు వందల నుంచి మూడు వందల ఇరవై లైవ్ వెయిట్ పడే విధంగా పిల్లలను కొనుగోలు చేస్తే మనం మార్కెట్లో మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు అమ్మగలిగితే నెలకు నాలుగు కిలోలు పెరుగుతుంది. కాబట్టి మేత ఖర్చుగా ఒక రెండు కిలోల పైసలు పోతాయి. ఒక రెండు కిలోలు అంటే సుమారుగా ఒక నెలకు ఒక పిల్ల మీద ఒక వెయ్యి రూపాయలు మాత్రం లాభదాయకంగా ఉంటుంది. మనం ఒక పిల్లని ఏడు వేలు పెట్టి తెచ్చినాం, ఆరు నెలల తర్వాత అమ్మినాం, ఒక ఆరు వేల రూపాయలు నికర లాభం వస్తుంది. ఒక రెండు వేలు ఖర్చు తీసేసిన నాలుగు వేలు లాభంగానే ఉంటుంది, నష్టం ఉండదు. అయితే మనం ఎక్కడ నష్టపోకుండా ఉండాలంటే ఏంటంటే వాటి మరణాలు ఉండొద్దు.
ముఖ్యంగా స్టాల్ ఫీడింగ్లో పెంచాలి అనుకునే రైతులు ఏప్రిల్ మే నెలల్లో గొర్రెలను కొనుగోలు చేయాలని తెలిపారు. ఆ సమయంలో బయట ఎలాంటి మేతలు దొరకవు కాబట్టి మనం అందించే మేతలను తినేందుకు అవి అలవాటు పడతాయన్నారు. ఎన్ని గొర్రెలు పెంచాలి అనుకుంటున్నారో ముందే ఆలోచించి అందుకు అనుగుణంగా తక్కువ ఖర్చు షెడ్డును నిర్మించుకుని గొర్రెల పెంపకానికి అవసరమైన పరికరాలను ఏర్పరచుకుని రెండు విడతలుగా గొర్రెలు తెచ్చి పెంపకం చేపట్టాలి అంటున్నారు.
మంచిగా మేత ఇవ్వగలుగుతాం అనుకుంటే మంచి బ్రీడ్ అనేది నెల్లూరు జోడిపెన. ఎందుకంటే అది నెలకు యావరేజ్గా నాలుగు కిలోల నుంచి ఐదు కిలోలు వస్తుంది. మనకు పెబ్బెర కానీ నెల్లూరు ఆంధ్ర మన రాయలసీమ ప్రాంతాలలో ఈ పిల్లల లభ్యత ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు మంచి బ్రీడ్. లేదు మనం తక్కువ ఏమన్నా పెంచుకోగలుగుతాము, ఇంకా మెయింటెనెన్స్ సరిగా చేయలేము అనుకుంటే ఇక్కడ మన మల్లెపల్లి కానీ లోకల్లో కానీ తీసుకోవడం ఉత్తమం. కానీ మంచిగా ఫీడ్ ఇచ్చి కమర్షియల్గా మనకు మంచి లాభాలు రావాలనుకుంటే మాత్రం నెల్లూరు జొడిపి లేదా మాచర్లకు పోవడం కరెక్ట్ అన్న. వాటి వల్ల ఏంటంటే వాటి గ్రోతింగ్ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా నా అనుభవం ప్రకారం ఒక పిల్ల నాలుగు నెలలు మూడు నెలలు పైచిలకు నాలుగు నెలల పైనున్న పిల్లని తెస్తే మాత్రం మరణాల శాతం తక్కువగా ఉంటుంది. మనకు ఎదగ ఎదగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మన ఇచ్చిన తిండిని సమ సమర్థవంతంగా తిని అది మనం ఏమైతే ఆశిస్తామో ఆ విధంగా బరువు పెరగడానికి అవకాశం ఏర్పడుతుంది. అయితే ఈ గొర్రె పిల్లలు తెచ్చుకునేటప్పుడు ఫస్ట్ ఏదైతే గొర్రె పిల్లలు నేను ఏ సంత నుంచి కానీ రైతు నుంచి కానీ కొనుగోలు చేయగానే ఆ పిల్లను లైవ్ వెయిట్ ఎంత ఉంది ఏంటి అనేది చూసి ఆ పిల్లకు నటల మంది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. సీజన్ వైజ్గా మే చివరి వారంలో ఈటీ వ్యాక్సిను, తర్వాత ఒక ఇరవై రోజుల గ్యాప్తోన జూన్ సెకండ్ వీక్ ఆరు థర్డ్ వీక్లో ఖచ్చితంగా పీపీఆర్ వ్యాక్సిన్ ఇవ్వాలి. ఈ గొర్రె పొట్టేళ్ళు తేవడంలో అపారమైన నష్టం జరిగేది ఈ పీపీఆర్ రోగం ద్వారా, పుర్రు కొట్టడం వల్ల, రక్తం పుర్రు కొట్టడం వల్ల ఎక్కువ మరణాల సంఖ్య ఉంటుంది. చాలామంది రైతు సోదరులు నష్టపోవడం కూడా ఈ పీపీఆర్ వల్లనే. అయినప్పటికీ వ్యాక్సిన్ చేసినప్పటికీ ఒక్కొక్కసారి ఈ డిసీజ్ అనేది కంట్రోల్ కాదు. ఎందుకంటే ఈ వ్యాక్సిన్కి ఈ వైరస్కి ఈ వ్యాక్సిన్ అనేది ఖచ్చితంగా అంత సైంటిఫిక్ మెజర్మెంట్స్ మన దగ్గర లేవు. కాబట్టి సీజన్ వైజ్గా ఏదైతే ఈటీ కానీ పీపీఆర్ కానీ షీఫాక్స్ కానీ పుటోన్మోత్ కానీ ప్రధానంగా ఈ నాలుగు రకాల రోగాలు ఈ పశువులకు, ఈ గొర్రెలకు మాత్రం పీపీఆర్, ఈటీ, ఈ షీఫాక్స్ ఈ మూడు వ్యాక్సిన్స్ ఖచ్చితంగా మనం మన షెడ్డుకు వచ్చినాక ఒక ఇరవై ఇరవై రోజుల గ్యాప్తోన ప్రతి వ్యాక్సిన్ చేయడం వల్ల మనం సురక్షితంగా ఉంటాం.